శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీ గణేశ్యే నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. యావన్మంది భక్తులకు ఇదే మా ఆహ్వానం. సీతానగరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామస్వామి ఆలయ ప్రతిష్ఠ మహోత్సవ ఆహ్వానం. ప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమ వివరములు: పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుంచి ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం వరకు ఉదయం సాయంత్రం విశేష పూజలు, హోమములు వేద పండితులచే జరిపించబడును. ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషాలకు హనుమత్ లక్ష్మణ సీతా సమేత శ్రీ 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 రామచంద్రస్వామి మూర్తులను ధ్వజస్తంభ ప్రతిష్ఠా మహోత్సవము వేద పండితులచే జరిపించబడును. ఈ కార్యక్రమములకు భక్తులు యావన్మంది ప్రతిష్ఠా మహోత్సవమునకు విచ్చేసి తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించవలసినదిగా కోరుచున్నాము. బుధవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి గొప్ప అన్నదాన కార్యక్రమం జరిపించబడును. ఇట్లు కార్యనిర్వహణాధికారి, దేవాదాయ ధర్మదాయ శాఖ, భక్త బృందం, సీతానగరం.